Welcome to our channel. సెప్టెంబర్ 16 నుంచి ఈ రాశుల వారికి ధనలక్ష్మి యోగం పట్టబోతుంది. సెప్టెంబర్ నెల చాలా ముఖ్యమైన నెల. సెప్టెంబర్ నెలలో ముఖ్య గ్రహాలు వివిధ రాశుల్లోనికి సంచారం చేస్తూ ఉన్నాయి. సెప్టెంబర్ 16వ తేదీ రాత్రి 7:20 సూర్యుడు కన్యారాశిలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. సూర్యుడు అక్టోబర్ 17వ తేదీ వరకు కూడా కన్యారాశిలోనే ఉంటాడు. ఇక అప్పటికే కేతుగ్రహం కన్యారాశిలో ఉండటం వలన సూర్యకేతుల సంయోగం జరుగుతుంది. దీనివల్ల వివిధ రాశుల వారికి అదృష్టం అనేది ఐశ్వర్యాన్ని ప్రకాశించబోతూ ఉంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. సూర్యకేతుల సంయోగం వలన వృషభ రాశి జాతకులకు అద్భుతంగా కలిసి వస్తుంది. వారి యొక్క జీవితంలో సానుకూల ఫలితాలే అందుతాయి. ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్స్ లభిస్తాయి. ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఉన్నత అధికారుల సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు ఊహించిన ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. సింహరాశి వారు. సింహరాశి వారికి సూర్యకేతులు కలయిక వలన సింహరాశి వారికి ఆర్థికంగా ప్రయోజనంగా ఉంటుంది. ఇది సింహరాశిలో జన్మించిన వ్యాపారవేత్తలకు అనుకూలమైన సమయము. ఈ యొక్క సమయంలో మీరు పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. మంచి డబ్బు సంపాదించే అవకాశాన్ని పొందుతారు. అప్పులన్నింటినీ తీర్చుతారు. సానుకూల ఫలితాలు పొందుతాయి. మేషరాశివారు. సూర్యకేతుల సంయోగం కారణంగా మేషరాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. వృత్తిలో అపారమైన విజయాలను సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు తమ వ్యాపార కార్యక్రమాలను విస్తరించడానికి ఇది సరైన సమయము. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీరు పనిచేసే చోట విజయం తప్పకుండా సాధిస్తారు. ధనుస్సు రాశివారు. సూర్యకేతుల కలయిక ధనుసు రాశి వారికి భారీగా ఆర్థిక ప్రయోజనాలు తీసుకొస్తుంది. ఈ యొక్క సమయంలో ధనుసు రాశి వారు మీ పురోగతిలో ఎదురయ్యే ఇబ్బందులు అధిగమించి ముందుకు సాగుతారు. ధనుసు రాశి వారికి ఇది లాభదాయకమైనటువంటి సమయము. ఈ యొక్క ధనుసు రాశి వారికి ముఖ్యంగా విపరీతమైనటువంటి యోగాలు, గణనీయమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. కుటుంబ వాతావరణం కూడా సంతోషదాయకంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.